వేదవతి కుటుంబం అలేఖ్యకు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారు. అబ్బాయి నాకు పెళ్లి కూతురు నచ్చింది అని చెప్తూ ఉంటాడు. కాబోయే కోడలు మాకు కూడా నచ్చింది అని చెప్పి పెళ్లి కొడుకు తల్లిదండ్రి చెప్తూ ఉంటారు. మరి అమ్మాయికి అబ్బాయి నచ్చాడో లేదో కనుక్కోండి అని చెప్పి పెళ్లి కొడుకు తండ్రి చెప్తూ ఉంటే, ఏంటి అలేఖ్య నీకు అబ్బాయి నచ్చాడా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, పెళ్లి కొడుకు నాకు కూడా నచ్చాడు అని చెప్పి అలేఖ్య చెప్పడంతో ఇక వేదవతి కుటుంబం అంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలో అలేఖ్యకు వామిటింగ్ వస్తుంది. వాష్ బేసిన్ దగ్గరకు వెళ్ళి వామిటింగ్ చేసుకొని మళ్ళీ వచ్చి పెళ్లి చూపుల్లో కూర్చుంటుంది. ఇక పెళ్లి కొడుకు తల్లి అలేఖ్య చెయ్యి పట్టుకొని చెక్ చేసి ఇవి సరిగ్గా తినకపోవటం వల్ల అయిన వాంతులు కాదు అని చెప్తూ ఉంటే, మరి అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, ఈ అమ్మాయి తల్లి కాబోతుందని చెప్పిన వాంతులు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటే ఇక వేదవతి కుటుంబం షాక్ అవుతుంది. ఎస్ she is pregnant అని చెప్పి ఆవిడ చెప్పడంతో అవని షాక్ అవుతుంది. మరి అలేఖ్య శ్రీకర్ వల్ల ప్రెగ్నెంట్ అయిందా, లేకపోతే రాధాకృష్ణ వల్ల ప్రెగ్నెంట్ అయిందా, లేకపోతే కృష్ణబాబు వల్ల ప్రెగ్నెంట్ అయిందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.